Adam news channel కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
టిడిపి ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు వ్యవహారం పార్టీకి తలనొప్పిగా తయారైంది. తొలిసారి గెలిచిన కొలికపూడి సొంత పార్టీ నేతలను ఇబ్బంది పెట్టడం పార్టీలో చర్చనీయాంశమైంది. అమరావతి రాజధాని ఉద్యమంలో పాల్గొని చంద్రబాబుకు దగ్గరై కొలికపూడి శ్రీనివాసరావు తిరువూరు టికెట్ను సంపాదించారు. చివరకు సీనియర్ నేతలు జవహర్ను కూడా పక్కన పెట్టి కొలికపూడికి చంద్రబాబు టికెట్ ఇచ్చారు. రాష్ట్రమంతా బలమైన గాలులు కూటమి వైపు వీయడంతో జగన్ ప్రభుత్వంపై వ్యతిరేకత వైరసి తిరువూరులో కొలికపూడి శ్రీనివాసరావు విజయం సాధించారు. గతంలో ట్రాక్ రికార్డును పరిశీలిస్తే తిరువూరులో టీడీపీ గెలిచి దశాబ్దాలు గడిచింది. కేవలం కూటమి వల్లనే కొలికపూడి విజయం సాధ్యమైందని అందరికీ తెలిసిన విషయమే. కానీ కొలికపూడి శ్రీనివాసరావు ఎమ్మెల్యే అయిన వెంటనే తన రూపాన్ని మార్చుకున్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వం విరుచుకుపడిన ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మాత్రం పూర్తిగా మారిపోయారు. మొన్న జర్నలిస్టులపై నోరు పారేసిన కొలికపూడి ఇప్పుడు సొంత పార్టీ నేతలనే వేధింపులకు గురిచేస్తున్నారన్న ఆరోపణలు వచ్చాయి. తిరువూరు నియోజకవర్గంలో ఒక ఇంటిని కూల్చివేయడానికి తానే కుర్చీ వేసుకొని కూల్చేందుకు చేసిన ప్రయత్నం కూడా విమర్శలకు దారితీసింది. దీంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొలికపూడి శ్రీనివాసరావును పిలిచి క్లాస్ పీకారు. ప్రజాప్రతినిధిగా ఇలాంటి వ్యవహారాల్లో తలదూర్చడమేంటని చంద్రబాబు గట్టిగా మందలించడంతో జర్నలిస్టులకు కూడా క్షమాపణ చెప్పారు కొలికపూడి శ్రీనివాసరావు. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
బయటపడలేకపోతున్నారు. ఎందుకు? కొన్ని కారణాల వల్ల అందరూ బయటపడలేకపోతున్నారు. చాలా మందితో అసభ్యంగా మాట్లాడుతున్నా కానీ మాకు ఈ ఎమ్మెల్యే గారు వద్దు, పార్టీ అంటే ఎంతో ఇష్టం, మాకు ముద్దు. మా పా మా కాన్స్టిట్యున్సీకి ఎవరైనా ఇన్ఛార్జినేసి ఎంపీ గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా మా ప్రజలు మా తెలుగుదేశం కార్య
మా పట్ల అనుసరించిన విలేకరుల పట్ల మా పట్ల వంద రోజులు ప్రోగ్రామ్ అని గవర్నమెంట్ ప్రోగ్రామ్ అని పెట్టి ఆ ప్రోగ్రాం నడపకుండా విలేకరుల మీద, మన సొంత విషయాల మీద, మా కుటుంబ సభ్యుల మీద అసభ్యంగా ప్రవర్తించాడు. మాకు ఆ ఎమ్మెల్యే వద్దని అధిష్టానానికి మేము విన్నపించుకుంటున్నాం.
అసలు కారణాలు ఏంటి? అసలు
కారణం మెయిన్.
లేదు.
ఇవ్వలేదు, మేమే ఇవ్వలేకపోయినాం.
మా పార్టీ అధిష్టానానికి మేము హాస్పిటల్ పాలయ్యి మేము
మేము కూడా సద్దామని వచ్చినాం కానీ సద్దామని ఏమన్నాం కానీ ఫిర్యాదు అయితే ఇవ్వలేదు.
వంద కిలోమీటర్ల నుంచి వచ్చి విజయవాడలో మేము హాస్పిటల్లో మూడు రోజుల నుంచి ఇక్కడే ఉంటున్నాం.
ఏ ఎట్లా ఇస్తాం అసలు ఫిర్యాదు? మేము సామాన్యులు ఏం ఎదుర్కొంటారు ఎమ్మెల్యేని?
ఎందుకు ఉండాల్సిన పరిస్థితి వచ్చింది?
అన్న ఒకసారి
పార్టీకి మేము కమిటెడ్గా ఉండటానా?
ఈ రోడ్డు మీద పడ్డాం మేము ఇవాళ.
సార్ చెప్పండి సార్.
ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్.